దేవునికి స్తోత్రం. ప్రియమైన వారలారా, రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడు మనతో వాగ్దానం చేస్తున్నాడండి. చూద్దాము లేఖన భాగము, కీర్తనల పుస్తకము 65వ కీర్తన 4వ చరణము 3వ లైన్ మనం చూసినట్లయితే, నీ పరిశుద్ధాలయము చేత నీ మందిరములోని మేలు చేత మేము తృప్తి పొందెదము. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. నీ పరిశుద్ధాలయము చేత నీ మందిరములోని మేలు చేత మేము తృప్తి పొందెదము అని భక్తుడు సాక్ష్యం ఇస్తున్నాడండి. ఓ ప్రియమైన సహోదరి సహోదరుడా, దేవుని యొక్క మందిరములో మేలు దాచబడి ఉన్నది. దేవుని యొక్క మందిరములో సమృద్ధి ఉన్నది. దేవుని యొక్క మందిరములో సకల ఆశీర్వాదాలు ఉన్నవి. దేవుని యొక్క మందిరములో ఘనత ప్రభావములు ఉన్నవి. దేవుని యొక్క మందిరములో ఆహారం ఉన్నది. దేవుని యొక్క మందిరములో సమస్తమైనటువంటివి మనకి మేలు ప్రయోజనకరమైనవి దాచబడి ఉన్నవండి. ఏ మనుష్యుడైతే దేవుని యొక్క మందిరానికి వెళతారో, ఎవరైతే దేవుని మందిరములో ఎక్కువ సమయం గడుపుతూ ఉంటారో, ఎవరైతే దేవుని సన్నిధిని ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారో, వారు దేవుని మందిరములో ఉన్నటువంటి మేలు చేత తృప్తిపరచబడతా ఉంటారంట. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ దినము దేవుని మందిరములో ఉన్న మేలు చేత మనలందరూ దేవుడు తృప్తిపరచబోతున్నాడు. ఆమేన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. నీవు ఏ బాధలో వచ్చినా, ఏ సమస్యలను వచ్చినా, ఏ ఇబ్బందులను ఉన్నా సరే, ఈ దినము నా దేవుడు దేవుని మందిరములో ఉన్నటువంటి మేలు చేత మిమ్మల్ని తృప్తిపరచబోతున్నాడండి. విశ్వాసం ఉంచండి ప్రియులారా, దేవుని మందిరమునకు వెళ్ళండి. మీరు ఎక్కడ ఉండినా సరే, సిటీలో ఉన్న, అడవుల్లో ఉన్న, విలేజెస్లో ఉన్న, మెట్రోపాలిటన్ సిటీల్లో ఉన్న, ఎక్కడ ఉన్నా సరే, మీకు అందుబాటులో దగ్గరలో ఉన్నటువంటి దేవుని మందిరమునకు వెళ్ళండి. ఈ దినము దేవుడు ఆయన మందిరములో ఉన్నటువంటి మేలు చేత మిమ్మల్ని తృప్తిపరచబోతున్నాడు. ఈ దినము ఆయన మందిరములోని మేలు చేత మనల్ని తృప్తిపరచబోతున్నాడు. ఆమేన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. విశ్వాసం ఉంచండి. ఇప్పటి వరకు నీ జీవితంలో మేలే చూడలేదా? కీడు వెంబడి కీడే నీకు జరిగి ఉన్నదా? శ్రమ వెంబడి శ్రమ, కష్టం వెంబడి కష్టం, శోధన వెంబడి శోధనతో నువ్వు పడి ఉన్నావా? సహోదరి సహోదరుడా, ఈ దినము దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దేవుని యొక్క మందిరములోని మేలు చేత మిమ్మల్ని తృప్తిపరచాలని ఆయన ఎదురు చూస్తూ ఉన్నారు. ఓ సహోదరుడా, లే, రెడీ అవ్వండి.
సిద్ధపడండి. మంచి మనస్సు కలిగి మీ పశ్చాత్తాపంతో మీ పాపాలన్నీ విడిచిపెట్టి దేవుని మందిరమునకు ఆసక్తితో వెళ్ళి కూర్చోనండి. ఆయన మందిరములో ఉన్న మేలు చేత తృప్తి పొందండి. ఈ దినము దేవుడు మీ అందరినీ, మనందరినీ దేవుని మందిరంలో ఉన్న మేలు చేత తృప్తిపరచబోతున్నాడు. అలాంటి మేలులు పొందుకొని తృప్తిపరచబడిన వారమై అనేకులకు సాక్ష్యం ఇద్దాం. మన దేవుని గురించి ఆయన నామాన్ని ప్రకటిద్దాం. ఆయన ఇచ్చే మేలుతో తృప్తిపరచబడి సంతోషభరితులుగా ఉందాం. ఇట్టి కృప దేవుడు మనందరికీ కలుగు చేయనుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord.